హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీకాంత్. సో నిన్న అప్లోడ్ చేసిన వీడియో ఏదైతుందో, రాబోయే 40 రోజులలో కొత్త నియామకాలు చేపట్టబోతున్న ప్రభుత్వం అని రేవంత్ రెడ్డి అసెంబ్లీలో గంటా పదంగా మాట్లాడిన 30 సెకండ్ల వీడియో అప్లోడ్ చేసిన తర్వాత విపరీతమైన రెస్పాన్స్ రావడం జరిగింది. ఆ రెస్పాన్స్లో కోపము, అసంతృప్తి, క్యూరియాసిటీ, ఈ కొన్ని రకాల లక్షణాలు నేను గమనించడం జరిగింది. సో అది గమనించినా కూడా దాని గురించి మాట్లాడదాం. రాబోయే 40 రోజుల నోటిఫికేషన్ వస్తుందా? ఏం నోటిఫికేషన్ పర్టికులర్గా పోలీస్ నోటిఫికేషన్ వస్తుందా? ఈ కొత్త నోటిఫికేషన్స్ రాబోయే 40 రోజులలో వస్తాయా? ఏంది శ్రీకాంత్, ఫస్ట్ నువ్వు మాట్లాడితే మాకు క్లారిటీ ఉంటుంది, నీతో మాట్లాడితే మాకు క్లారిటీ వస్తుంది. కరెక్ట్ చెప్పు సమాచారం ఏమైనా ఉంటే తెలుసుకున్న తర్వాతనే సమాచారం పోస్ట్ చేయి, ఎందుకంటే నీ మాటలు విలువ చేస్తాం అని మాట్లాడిన సందర్భాలు ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణమైనాయి. సో దాని ప్రకారంగా చెప్తే ఏంటంటే, ముఖ్యంగా ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడడానికి ముందే నోటిఫికేషన్స్ మరి వస్తాయా రావా ఏంది అని మనకు ఉన్నటువంటి రిఫరెన్సెస్, సోర్సెస్, మనం అంచనా వేస్తున్న తీరును, సో ఇవన్నీ క్రోడీకరించి తెలుసుకున్న సందర్భంలో రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. 40 రోజుల్లో నియామకాలు చేపడతామని చెప్పేసి. అంటే మనం తెలుసుకున్న సోర్స్ ప్రకారం ఏముందంటే, అన్ని రకాల డిపార్ట్మెంట్స్, పోలీస్ కావచ్చు, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, వివిధ రకాల ఖాళీలు ఎక్కడెక్కడైతే ఖాళీలు ఉన్నాయో అన్ని రకాల ఖాళీలను ప్రభుత్వం తెప్పించుకుంటుంది. అంటే వాళ్ళకు ప్రమోషన్స్ ఇచ్చేటివి ఉన్నా కూడా వాటిని ఆపేసి అన్ని రకాల ఖాళీలను తెప్పించుకుంది. ఏ రకంగా రిక్రూట్మెంట్ చేయాలి, ఏది అందరికీ ఉద్యోగాలు ఇస్తా అని చెప్పింది కదా, ఎట్లా ఫిలప్ చేయాలనే దాని మీద కసరత్తు అయితే జరుగుతుందట. సో మరి వీటికి సంబంధించిన రిక్రూట్మెంట్ ఎప్పటి వరకు కంప్లీట్ అవుతుంది అని అంటే, వాళ్ళ నుంచి మనకు అందిన సమాచారం కావచ్చు, మనం అంచనా వేసిన విధానం కావచ్చు, 50 నుంచి 40 రోజుల టైం అయితే ఖచ్చితంగా ఇప్పుడు విడుదల చేసిన రిజల్ట్ ఏదైతే ఉందో అవి రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ కావడానికి ఆ టైం పడుతుంది. కొత్త నోటిఫికేషన్స్ రావడానికి కూడా అదే టైం పడుతుంది. అసలు ఈ టాపిక్ మీద వీడియో కానీ లేదా వాట్సాప్లో, యూట్యూబ్లో ఒక టెక్స్ట్ మెసేజ్ అన్నా పోస్ట్ చేద్దాం అనుకున్నాం. ఆ సందర్భంలోనే ముఖ్యమంత్రి గారు 40 రోజుల్లో కొత్త నియామకాలు చేపడదాం అనే విధంగా కొన్ని కీవర్డ్స్ వదులుతూ, పూర్తిగా మాట్లాడకుండా కీవర్డ్స్ వదిలినట్టు మనం వీడియో అనేది వదలడం జరిగింది. సో దాని ప్రకారం అయితే ఇక్కడ ముఖ్యంగా ఇంకా దాంతోపాటు సరే ఆయన చెప్తారా, ఆయన చెప్పిన విషయం కావచ్చు, లేకుంటే మనం మాట్లాడుకునే విషయం కావచ్చు, ఎందుకంటే ముఖ్యంగా మనం నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాతనే ప్రిపరేషన్ అనేది మొదలు పెట్టకుండా గత నోటిఫికేషన్ల కొద్దిపాటి ఏమరపాటు వల్ల ఒక స్టెప్ వెనకడుగు వేయడం వల్లనో ఏదో మొత్తానికైతే ఇప్పుడు ఉద్యోగం సాధించి ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని ఎవరైతే ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు మనకంటూ ఏదో రకంగా మనకంటే ఏదో ఒక రకంగా ఒక స్టెప్ ముందు ఉండడం వలన లేకుంటే అదృష్టవశాత్తు ఉద్యోగం పొంది ఈరోజు డ్యూటీలో చేరడం జరిగింది. సో అటువంటి పరిణామం మళ్ళీ ఎదురవ్వకుండా మనం ముందస్తు ప్రిపరేషన్లో ఉండే విధంగా సో ప్రతి ఒక్కరిని నేను ఎప్పటికీ అప్పుడు మోటివేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. సో ఇటువంటి సందర్భంలో ఇలాంటి మాటలు చెప్పడం జరుగుతుంది. ప్రిపేర్ కావాలంటే గత సంవత్సరం నుంచి మనం మాట్లాడుతున్న విషయమే, ఈ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది, ప్రిపరేషన్ అవ్వండి అని చెప్పేసి. ఇక రిలాక్సేషన్ విషయానికి వస్తే రిలాక్సేషన్ వాళ్ళు ఇవ్వడం కాదు, మనం బాధ్యతగా హక్కుతోటి అడిగే పరిస్థితి నెలకొంది కాబట్టి రిలాక్సేషన్ అనేది ఎస్ఐలో కానీ కానిస్టేబుల్లో కానీ రాబోయే నోటిఫికేషన్లో రిలాక్సేషన్ ఖచ్చితంగా గవర్నమెంటు ఇవ్వవలసిన అనివార్యం అనేది ఏర్పడడం జరిగింది. దాని గురించి రిలాక్సేషన్ వస్తుందో రాదో, ప్రిపరేషన్ మొదలు పెట్టన్నా వద్దా అనే వాళ్ళు ఎవరైనా సందిగ్ధతలు ఉంటే ఖచ్చితంగా ఇప్పటి నుంచి అయినా ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకొని రిజల్ట్ వదిలే టైం వరకు ముందస్తులో మీరే ఉండాలని చెప్పేసి భావిస్తూ ప్రతిసారి తెలిసిన సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నాం. సో ఆ ఉద్దేశంతో 40 రోజులలో నోటిఫికేషన్ రావడం కానీ, 40 రోజులలోనే 40 రోజులు కానీ 60 రోజులు కానీ ఏదైనా ఇప్పుడు గవర్నమెంటు నోటిఫికేషన్స్ విడుదల చేయకుండా లోకల్ బాడీ ఎలక్షన్స్ పోయే పరిస్థితి అయితే లేదు. అది ఇంకా 40 రోజులు కావచ్చు, 50 రోజులు కావచ్చు, ఖచ్చితంగా నోటిఫికేషన్స్ విడుదల చేసిన తర్వాతనే ఉన్న ఖాళీలు ఏదో ఒకటి పోలీసు కావచ్చు, డిఎస్సి కావచ్చు, టెట్ కావచ్చు, వివిధ వివిధ రకాల ఏవైతే ఇప్పుడు రిక్రూట్మెంట్ చేయడానికి రెడీగా ఉన్న ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవి వాటికి సంబంధించిన నోటిఫికేషన్ వదిలిన తర్వాతనే ఎలక్షన్లకు పోయే అవకాశం ఉంటుంది. సో ఆ విషయాన్ని మనం పరిధిలో పెట్టుకొని నిన్న వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా మన తెలంగాణలో ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రధానంగా లక్ష్యాన్ని కోల్పోయే పరిణామం ఏదంటే లేట్గా రెస్పాండ్ అవుతారు. అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రమే ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా మన పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఏపీ స్టూడెంట్స్ని గమనించి చూడండి. మనకు అక్కడ ఉన్న మిత్రులను కూడా గమనించినప్పుడు వాళ్ళు నోటిఫికేషన్ తోటి సంబంధం ఉండదు. నోటిఫికేషన్ వస్తుందనే ఏమాత్రం హింట్ ఉన్నా, ఎలాంటి సూచన ఉన్నా కూడా పక్కన పెట్టేసి కోచింగ్ తీసుకొని ప్రిపరేషన్లోకి వచ్చేసి అటు ఇన్ కేసు ఒకవేళ తొందరగా తెలంగాణలో నోటిఫికేషన్ వస్తుంది, తెలంగాణలో ఓపెన్లో కొడుతున్నారు జాబు, వాళ్ళ దగ్గర వస్తే వాళ్ళ దగ్గర కూడా జాబ్ సాధించుకొని వాళ్ళు తొందరగా సక్సెస్ అయ్యే పరిస్థితి ఉన్నది. వాళ్ళు ఇంక ఎట్లా అంటే బీటెక్ కానీ డిగ్రీ కానీ చేసే స్టూడెంట్లు ఏంటంటే వాళ్ళు బీటెక్ను డిగ్రీను ఒక క్వాలిఫికేషన్ లాగానే భావిస్తారు. ర్యాంకుల కోసం పాకులాడి అక్కడ ఎంజాయ్ చేస్తూ ఉండరు. అక్కడ at a time degree and BTech కావచ్చు, ఆ స్టడీస్ అయిపోతూనే అదే టైంలో హైదరాబాద్ ప్రాంతానికి వచ్చి కోచింగ్ తీసుకొని కోచింగ్ కంప్లీట్ చేసుకొని వాళ్ళ డిగ్రీ పట్టా చేతికి వచ్చేలోపు ఉద్యోగం కూడా చేతిలో ఉండే విధంగా ప్రిపేర్ అవుతారు. సో ప్రిపరేషన్ అనేది స్ట్రాటజీ అనేది ఎట్లా ఉండాలి, మనది అంతా ఎంజాయ్ అయిపోయిన తర్వాత డిగ్రీ అయిపోవాలి, బీటెక్ అయిపోవాలి, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఎంజాయ్ చేసి మన ఎంజాయ్ అంతా ఎంజాయ్ టైం అయిపోయిన తర్వాత అప్పుడు ఉద్యోగం మీద పడతారు. సో అది మనకు చాలా నెగిటివ్ అవుతుంది. తెలంగాణలో చాలా చాలామంది దాదాపు ఇదే పరిస్థితి ఉండడం జరిగింది. సో ఇట్లా కాకుండా ప్రిపరేషన్ కంటిన్యూషన్ చేసుకుంటూనే ప్రభుత్వం యొక్క విధానాలను అంచనా వేస్తూ మనం ఖచ్చితంగా ఈసారి గత నోటిఫికేషన్లో ఎంత నష్టపోయి ఎంత బాధపడ్డామో, ఎంత దుఃఖానికి గురైనామో అందరికీ తెలియంది కాదు. సో కనుక ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. నోటిఫికేషన్స్ రాకుండా ఉండవు, రిలాక్సేషన్ ఇవ్వకుండా ఉండడు. అది 40 రోజులు కావచ్చు, 50 రోజులు కావచ్చు, గవర్నమెంట్ తలుచుకుంటే 30 రోజులు కావచ్చు. ప్రధానంగా నోటిఫికేషన్స్ లేట్ కావడానికి ప్రధానమైన కారణాలు ఒకటి రిజర్వేషన్ల పంచాయతీ అండ్ ఈ ఎలక్షన్స్ ఉన్నాయి అని అనుకుంటారు. కానీ గవర్నమెంట్ తలుచుకుంటే అన్ని సమస్యలు పక్కకు పెట్టినా కూడా నోటిఫికేషన్స్ విడుదల చేసి ఒక ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా మనం సిద్ధంగా ఉన్నామా అంతే. ఏం జరుగుతుందంటే నోటిఫికేషన్ వస్తుంది, ప్రిలిమ్స్ జరుగుతుంది, ఈవెంట్స్ జరుగుతాయి, మెయిన్స్ జరుగుతాయి. పోలీసులు లాంటి ఉద్యోగాలు అయితే, మిగతా ఎగ్జామ్స్ అయితే ప్రిలిమ్స్, ఈవెంట్స్. సో వాటి నోటిఫికేషన్ వస్తుంది, దాన్ని మన కళ్ళ ముందంటే అంత జరుగుతుంది, అంత అయిపోతుంది, రిజల్ట్ వస్తుంది. అంత మళ్ళీ తీరా చూసేసరికి చేతిలో ఏముండదు, అంటే మళ్ళీ ఉన్న ప్లేస్లో ఉంటాం.
అట్లా కాకుండా నోటిఫికేషన్ వస్తుంది, మరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్లో రిజల్ట్ వదిలే టైం వరకు మనం సిద్ధంగా ఉన్నాం. రిజల్ట్ వరకు, రిజల్ట్లో కూడా మంచి ర్యాంక్ తోటి మనం ఉద్యోగం సాధించే విధంగా ఉన్నామా లేదా మనల్ని మనం పరిశీలించుకొని ఎప్పటికైనా కనువింపు తెచ్చుకొని ప్రిపరేషన్ చేయాలి. లాస్ట్ టైం నష్టపోయిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, మన మిత్రులు ఎవరైతే ఉన్నారో ఈసారి ఖచ్చితంగా ఉద్యోగం పొందాలి అనే కాన్సెప్ట్లో నేను ఈ యొక్క ఈ నోటిఫికేషన్ అయిపోయేంత వరకు అయితే మీతో పాటు జర్నీ చేస్తా. తర్వాత మనం ఇదంతా ఏం పట్టించుకోం, మనది ఇదంతా కాదు, ఈ వ్యవస్థ మనది కాదు. సో కాబట్టి ఈ విషయాన్ని అందరు గమనించి మంచిగా అందరు ప్రిపేర్ అయ్యి ఉద్యోగం పొందడానికి నా వంతుగా లాస్ట్ టైం ఎవరైతే ముఖ్యంగా నమ్మిన వారు ఉన్నారో, శ్రీకాంత్ నోటిఫికేషన్లో జరిగిన అన్యాయం పైన శ్రీకాంత్ కొట్లాడుతుండు, సో ఏదన్నా జెన్యున్గా పనిచేస్తారని నమ్మిన వారు ఉన్నారో, చివరి వరకు ఏదో మనం సక్సెస్ సాధిస్తాం సాధిస్తాం అని నమ్మి తీవ్ర ప్రభుత్వం యొక్క చర్యలకు మనం నష్టపోయిన వాళ్ళం ఉన్నాం. కాబట్టి సరే ఎంతో కొంత నమ్మిరు కదా, వీళ్ళకు మనవంతుగా ఇంకా పూర్తి సమాచారం, పూర్తిగా ఉద్యోగం వచ్చేంత వరకు పూర్తి సమాచారం అందిస్తూ వాళ్ళ సక్సెస్ను చూసిన వాళ్ళం కావాలి. మనం విజయం సాధిస్తూ ఉన్నాం అనే మాటను ఈ రకంగానైనా ప్రూవ్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో మీతో జర్నీ చేయడం జరుగుతుంది. సో కనుక మనం రిలాక్సేషన్ సంపాదించుకుందాం, ఉద్యోగాలు సంపాదించుకుందాం, ఉద్యోగాలు సాధించే దిశగా ప్రయాణం అనేది ప్రతి ఒక్కరిది ఉండాలని చెప్పేసి నేను భావిస్తున్నా. దానికోసమే మీకోసం అనేక రకాల సమాచారం అందిస్తున్నాం. సో దీని ద్వారా మనం అట్రాక్ట్ చేసేది ఏం లేదు, ఎవరిని మనం లోపరుచుకున్న ప్రయత్నాలు కానీ అవన్నీ ఏం లేదు. అది మీకు అర్థమై ఆల్రెడీ మీ ఫాలో అయ్యే వారికి అందరికీ తెలుసు. సో కాబట్టి నోటిఫికేషన్స్ వస్తాయా రావా, 40 రోజులు వస్తాయా, 10 రోజులు వస్తాయా, 20 రోజులు వస్తాయా రావా అదని పక్కకు పెడితే నోటిఫికేషన్స్ వస్తాయి. ఉద్యోగం సాధిస్తామా సాధించమా, మనం ఎక్కడున్నాం ప్రిపరేషన్లో అనే ఆలోచనతోటి మీ ప్రిపరేషన్ అనేది కొనసాగిస్తూ ప్రతి ఒక్కరు విజయం సాధిస్తారని మీ అందరు మంచి కోరుకునే మీ శ్రీకాంత్.